నవరాత్రుల్లో భాగంగా చాలామంది పూలు అయితే అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళకి పూలు పంపిద్దామని చెప్పేసి నిన్న అయితే చెక్ చేసుకున్నాను పూలని. అండ్ చాలా చాలా బాగున్నాయి పూలు. అండ్ రేపు అయితే పూలు కోద్దామని చెప్పేసి కూలీలను అయితే అరేంజ్ చేసుకుంటే పొద్దున్నుంచి ఒకటే వర్షం అండి, ఎక్కడ కూడా తగ్గట్లేదు. పొలానికి వచ్చినప్పటి నుంచి కూడా ఒకటే వర్షము. సో ఈ వర్షం పడితే ఏంటంటే డిసడ్వాంటేజ్, మనకు పూలు అయితే రావన్నమాట, చాలా వేస్ట్ అవుతాయి పూలు. అండ్ ఈ వర్షం వచ్చిందంటే ఎవరికి కూడా పంపించడానికి సాధ్యం కాదు. అండ్ చాలామంది కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు, అన్న పూలు పంపించండి, పూలు పంపించండి అని చెప్పేసి. బస్ సర్వీస్ ఉంది అంటే ముఖ్యంగా హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ, తిరుపతి, గుంటూరు ఇలాంటి ప్లేసెస్కి అయితే పూలు అయితే పంపించవచ్చు. సో మార్నింగ్ నుంచి ఒకటే వర్షం పడుతుంది కాబట్టి పూలు పంపించడానికి సాధ్యం అయితే కావట్లేదు. అండ్ చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. వాట్సాప్లో మెసేజ్కి రిప్లైస్ అయితే కొంచెం డిలే అవుతుందన్నమాట, ఎందుకంటే ఫోన్ అయితే చేంజ్ చేశాను సెటప్ చేసుకోవడానికి. సో ఫోన్ అయితే లేదని చెప్పేసి లాస్ట్ 10 డేస్ నుంచి కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. అండ్ ఎవరైనా మెసేజ్ చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి. అండ్ వర్షం పడితే పూలు పంపించడానికి అయితే వీలు కాదు.